Hi friends, welcome to my channel. I C I C I bank నుండి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఇస్తా అని చెప్తున్నారు. శాలరీ మీకు చేరగానే thirty seven thousand five hundred వరకు ఉంటుంది. అండ్ దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ కూడా ఇస్తారంట. అంటే ఆంధ్ర వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలోనే పోస్టింగ్ ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఐసిఐసిఐ కెరీర్స్ డాట్ కామ్ ఉంది కదా, ఇందులోకి వెళ్తే మీకు స్టార్టింగే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. I C I C I bank Manipal probationary officers, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మనకి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా వస్తాయి. I C I C I bank Manipal probationary officers program అనేది కండక్ట్ చేస్తున్నారు. అంటే దీని ద్వారా మనకి ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారనమాట. Get a job and successful completion of the program. Program అయిపోయిన తర్వాత గ్యా జాబ్ వస్తుంది గ్యారంటీగా. Earn three two point three two lakh to two point six lakhs అంటున్నారు. Get post graduate diploma in banking, అంటే బ్యాంకింగ్లో మనకి పీజీ డిప్లొమా అనే సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇది కేటగిరీ ఏంటంటే I C I C I bank Manipal P O program, job level entry level, managerial, job type full time అండి. Experience zero to five years, location all India. దీనికి ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే graduation or engineering from any stream. So graduate చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. క్వాలిఫైయింగ్ మార్క్స్ మీకు మినిమం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఉండాలన్నమాట గ్రాడ్యుయేషన్లో. ఏజ్ లిమిట్ వస్తే మీకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి రెమ్యూనరేషన్ ఎలా ఉంటుందంటే స్టైఫండ్ డ్యూరింగ్ the programme, ప్రోగ్రాంలో మీకు స్టైఫండ్ ఇస్తారు. అది కూడా two point three two lakhs to two point six lakhs వరకు వస్తుందన్నమాట. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత స్టార్టింగ్ శాలరీ మనకి five lakh to five point five lakh వరకు ఉంటుందండి, లొకేషన్ని బట్టి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే online test, aptitude test conduct చేస్తారు. ఆ టెస్ట్లో త్రూ అయిన వాళ్ళకి ఆన్లైన్ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. అన్నీ కూడా ఆన్లైన్లోనే అనమాట. ఈ ఇంటర్వ్యూ కూడా అయిపోతే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. ప్రోగ్రామ్ హైలైట్స్ ఏంటంటే be a part of one year course with four months of class room training. Class room training ఇస్తారండి. అందులో మీకు ఎలా ఉంటుందంటే two months of class room, four months class room training ఇస్తారు. తర్వాత టూ మంత్స్ అనేది ఇంటర్న్షిప్ ఉంటుంది. తర్వాత సిక్స్ మంత్స్ అనేది on on the job training అనమాట. ఈ విధంగా ఫోర్ మంత్స్ ఏమో క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఉంటుందండి. తర్వాత టూ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఆ తర్వాత సిక్స్ మంత్స్ అనేది జాబ్లో ట్రైనింగ్ ఉంటుంది. అండ్ మీరు two point three two lakh నుండి టూ పాయింట్ సిక్స్ ల్యాక్స్ వరకు కూడా ప్రోగ్రామ్ అంటే స్టైఫండ్ అనేది సంపాదించుకోవచ్చు. Opportunity to join I C I C I bank ఇస్తున్నారనమాట మనకి. అది ఎలాగా అంటే I C I C I bank as a probationary officer Probationary officer in deputy manager post కాబట్టి మంచి పోస్ట్ అని చెప్పాలి. సో ఇవన్నమాట హైలైట్స్ అనేది ప్రోగ్రామ్వి. ఈ ప్రోగ్రామ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే term one, term two and term three, three టర్మ్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పాం కదా, ఫోర్ మంత్స్ అనేది ఫస్ట్ టర్మ్లో four months class room training అనేది ప్రొవైడ్ చేస్తారు. క్లాస్ రూమ్ ట్రైనింగ్లో మనకి మంత్లీ ఫైవ్ థౌజండ్ స్టైఫండ్ వస్తుందన్నమాట. టర్మ్ టూ టూ మంత్స్ ఉంటుందండి. ఆ టూ మంత్స్లో ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేస్తారు. ఆ ఇంటర్న్షిప్లో మీకు ట్వంటీ టూ థౌజండ్ నుండి ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు కూడా పే చేస్తారు స్టైఫండ్. అదేవిధంగా టర్మ్ త్రీలో మీకు ఆన్ the job training ఉంటుందన్నమాట. అంటే మీకు మనకి ఎక్కడ వర్క్ ప్లేస్ అక్కడ ఇచ్చేసి మీకు ట్రైనింగ్కి ఇస్తారు సిక్స్ మంత్స్. దానిలో మనకి స్టైఫండ్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుండి థర్టీ టూ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా ఉందండి. త్రీ టర్మ్స్లో ఉంటుంది స్ట్రక్చర్ అనేది. అయితే దీనికి ఏంటంటే ప్రోగ్రామ్కి మనము ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దానికి ఎంత అంటే two lakh fifty five thousand five hundred rupees అండి. అంటే ఇది ఇంత అమౌంట్ ఎందుకు అని అనొచ్చు. మనకి ఈ ట్రైనింగ్ పీరియడ్లో అకామిడేషను, వాళ్ళు ఫుడ్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఫీ ఉంటుంది. అండ్ మీరు ఎట్ ఏ టైం ఇదంతా కూడా ఒకేసారి మనం కట్టలేం కాబట్టి ఇక్కడ లోన్ ఫెసిలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవ్రీ మంత్ మనకు స్టైఫండ్ వస్తుంది కాబట్టి అందులోనే మనము డిడక్ట్ చేసుకునేలాగా వీలు కల్పిస్తున్నారనమాట. సో ఈ విధంగా మేము కూడా మీకు ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి అలా కూడా పే చేయొచ్చు అనమాట. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ ప్రోగ్రామ్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు జాబ్ గ్యారంటీగా ఇస్తారు. అండ్ ప్రొబేషనరీ ఆఫీసర్ మంచి జీతంతో ఉంటుంది. ఫార్టీ థౌజండ్ చేరగానే ఫార్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందండి. సో బెనిఫిట్స్ కూడా ఉంటాయి మనకి బ్యాంక్ కాబట్టి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎనీ డిగ్రీ చేస్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఓన్లీ ఆన్లైన్ టెస్ట్ ఇంటర్వ్యూల ద్వారా తీసుకుంటారనమాట. మనకి స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. అండ్ మనం లోన్ అంత అమౌంట్ కట్టలేం కాబట్టి లోన్ కూడా ఇస్తున్నారు వాళ్ళే. ఎవ్రీ మంత్ స్టైఫండ్ ఇచ్చే దానిలోంచి డిడక్ట్ చేసుకోవటానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది ఎలా అప్లై చేయాలంటే అప్లై now ఉంది కదా, అది క్లిక్ చేయాలి. I agree disclaimer I agree అని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ యాడ్ రెజ్యూమ్, ఇక్కడ రెజ్యూమ్ ఇవ్వండి. First name, mobile name, date of birth, email, gender, email, graduation ఉందా లేదా, current pin code, address pin code ఇస్తారు, జెండర్ ఇస్తారు, స్టా స్టేట్, సిటీ ఇవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత కింద అప్లై అని ఉంది కదా, అప్లై అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుందండి అప్లై చేయడం అనేది ప్రాసెస్. మీకు సింపులే ఇది కూడా. మీకు అమౌంట్ గురించి ఆలోచించొద్దు ఫ్రెండ్స్, మీకు స్టైఫండ్ వస్తుంది కాబట్టి ఎవ్రీ మంత్ వాళ్ళే డిడక్ట్ చేసుకునేలాగా ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీకు మనకి సర్టిఫికేట్ వస్తుంది, ప్లస్ స్టైఫండ్ వస్తుంది అండ్ జాబ్ కూడా కంపల్సరీ వస్తుంది. అది ప్రొబేషనరీ ఆఫీసర్స్ కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి.